విదేశాల్లో ఎవరికీ అందని రికార్డులు, సినిమా విడుదలకు ముందే ఏ హీరో అభిమానుల ఊహకు కూడా అందని ప్రీ బుకింగ్స్. ఎంత నెగిటివ్ టాక్ వచ్చినా బొమ్మ బ్లాక్ బస్టర్ అనే ధీమాతో భారీ టికెట్ల బుకింగ్. సెంటిమెంట్ లేదు తొక్క లేదు అని నిద్ర మానుకుని థియేటర్ల దగ్గర కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూడడం, ఇవన్నీ ఇప్పుడు టైం బొక్క, డబ్బులు బొక్క, నిద్ర బొక్క అన్నట్టుగానే ఉంది అంటున్నారు సోషల్ మీడియాలో చాలామంది. ఎన్టీఆర్ ఫ్యాన్సే సినిమా హాల్ నుంచి దండన్ రా దోత అని బయటకు రావడం చూసి జనాలు షాక్ అవుతున్నారు. సినిమా హిట్ గురించి ఊహించారు కానీ రాడ్ అవుతుందని ఊహించలేదు. ఊహించనిదే జరిగింది ఇప్పుడు. ఫ్యాన్స్ రికార్డుల కోసం ఎంత లేపే ప్రయత్నం చేస్తున్నా సినిమా మాత్రం దారుణం అంటున్నారు జనాలు. ఇక కొరటాల శివను టార్గెట్గా చేసుకుని సోషల్ మీడియాలో ఓ రేంజ్లో విమర్శలు చేస్తున్నారు. విజయవంతంగా ఆచార్య సెకండ్ వర్షన్ తీసినందుకు రుణపడి ఉంటారు మెగా ఫ్యాన్స్ అంటూ కమెంట్స్ చేస్తున్నారు. సినిమాలో 1-2 సీన్స్ మినహా పెద్దగా ఏవి ఆశించిన స్థాయిలో లేవని మండిపడుతున్నారు. అసలు ముందు కథలో పట్టు లేదని ఎలా పడితే అలా తీశారంటూ దుమ్మెత్తిపోస్తున్నారు. 2 ఏళ్ల సమయం తీసుకుని ఎదురు చూస్తున్న ఫ్యాన్స్ని పిచ్చోళ్ళను చేశారని అంటున్నారు. ఎన్టీఆర్కు ఈ సినిమా చాలా కీలకం, కొరటాల కెరియర్కు కూడా చాలా ముఖ్యమే. అలాంటి సినిమాను ఇలా ఎందుకు తీశారంటూ ఫ్యాన్స్ ఇప్పుడు కారాలు మిరియాలు నూరుతున్నారు. ముఖ్యంగా టార్గెట్ చేస్తున్న మెగా ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు అంటూ కమెంట్స్ మొదలుపెట్టారు. కొరటాల ఫోన్ నెంబర్ ఇవ్వండి అంటూ సెటైర్లు కూడా వేస్తున్నారు.